అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 17వ వచనం. రాబోవు కాలమందు నీకు మేలు కలుగునని నమ్మిక ఉన్నది. ఈ ఉదయకాల సమయం దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, రాబో కాలం నందు నీకు మేలు కలుగునన్న నమ్మిక ఉన్నది అని నీకు వాగ్దానం చేస్తున్నాడు అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకో, ఈ వాగ్దానం ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. Praise the Lord. ఇక్కడ దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తున్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు. ఏమంటే, చాలామంది ఉదయకాల సమయంలో చాలా రకాల పరిస్థితులను బట్టి బాధపడుతుంటారు. వారికి నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. ఏందో నా జీవితం మీద నాకు అర్థం కావట్లేదు, ఇన్నేళ్ళుగా నేను కష్టపడుతున్నాను, ఈ అప్పులు తీరట్లేదు, ఇన్నేళ్ళుగా నేను శ్రమ పడుతున్నాను కానీ నా జీవితం మారట్లేదు, ఇన్నేళ్ళుగా నేను ప్రయాసపడుతున్నాను కానీ ఈ చీకటిలోంచి నేను వెలుగులోకి రాలేకపోతున్నాను, ఇన్నేళ్ళుగా నేను ప్రయాసపడుతున్నాను కానీ నేను కోరుకున్నది జరగట్లేదు, ఇన్నేళ్ళు అవుతుంది ఇంతవరకు నాకు పిల్లలు పుట్టలేదు, ఇన్నేళ్ళు అవుతుంది కానీ నేను ఇల్లు కట్టుకోలేకపోతున్నాను, ఇన్నేళ్ళు అవుతుంది అసలు ఏందో నా పరిస్థితి నాకు అర్థం కావట్లేదని చాలా రకరకాల సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతుంటారు, అర్థం కాక ఆవేదన పడుతుంటారు. అలాంటి వారితో అందరితో కూడా దేవుడు చెప్తున్నాడు ఏమంటే, భయపడద్దు, ధైర్యంగా ఉండు, భవిష్యత్తులో నీకు ఖచ్చితంగా క్షేమం కలుగుతుంది, నువ్వు ఆశతో ఎదురు చూడొచ్చు, ఖచ్చితంగా డెఫినెట్లీ నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు మీ జీవితంలో కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. ఆల్రెడీ కార్యం చేయడానికి కూడా ఒక నిర్ణయ కాలాన్ని సిద్ధపరిచాడు. కాబట్టి ఆ నిర్ణయం కాలం వచ్చే వరకు కూడా మీ జీవితాలు ఇవి ఉంటాయి. కానీ ఆ నిర్ణయ కాలం ఎప్పుడైతే వస్తుందో తర్వాత నీ జీవితంలో ఉన్న ఈ కష్టాలు కానీ, బాధలు కానీ, అప్పులు కానీ, ఈ సమస్యలు ఇవన్నీ ఉండవు. Praise the Lord. అప్పుడు దేవుడు వాటిని తీసేస్తాడు. తీసేసి నీ జీవితంలో నీకు సమృద్ధినిస్తాడు. నీ అప్పుల బాధల నుంచి నీకు విడుదలనిస్తాడు. నీకు గర్భఫలం లేదు, డెఫినెట్లీ నీకు పిల్లల్ని దేవుడు ఇస్తాడు. నువ్వు ఇల్లు కట్టుకోలేదు, నాకు అది లేదు ఇది లేదు అని బాధపడుతున్నావు, డెఫినెట్లీ నీకు దేవుడు ఇల్లుని ఇస్తాడు. అందరూ బాగానే ఉన్నారు, నాకు మాత్రం ప్రశాంతతలే నెమ్మదిలే అని బాధపడుతున్నావు, డెఫినెట్లీ ఒక సమయం వస్తుంది. ఆ సమయానికి నీ జీవితంలో సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది, మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. చాలామంది అనారోగ్య విషయాలను బట్టి బాధపడుతున్నారు, చాలామంది అనారోగ్య పరిస్థితులను బట్టి బాధపడుతుంటారు. ఇన్నేళ్ళుగా నేను బెడ్ పైన పడి ఉన్నా, ప్రతి చోటకి తిరిగినా, నేను అన్ని హాస్పిటల్స్ తిరిగినాను, అన్ని వైద్యాలు చేయించాను, అన్ని రకాలుగా ప్రయత్నాలు చేశాను, కానీ ఒక్కటి కూడా ఉపయోగం లేకుండా పోయింది. నేను ఇంకెలాగే చచ్చిపోతానేమో అని చాలామంది బాధపడుతుంటారు, భయపడుతుంటారు. లేదు లేదు, దేవుడు ఒక నిర్ణయ కాలాన్ని సిద్ధపరిచాడు. ఆ సమయం వచ్చినప్పుడు డెఫినెట్లీ దేవుడు నీకు స్వస్థతను అనుగ్రహిస్తాడు. నీవు లేచి ఖచ్చితంగా తిరుగుతావు, మంచి ఆరోగ్యాన్ని పొందుకొని దేవుణ్ణి ఖచ్చితంగా నువ్వు స్తుతిస్తావు, మహింపరుస్తావు. Praise the Lord. కాబట్టి రాబో కాలమందు నీకు మేలు కలుగుతుంది, ఆ నమ్మిక ఉన్నది. Praise the Lord. Example ఒకటి చెప్తాను చూడండి. లాజరు చనిపోయాడు, సమాధిలో పెట్టబడ్డాడు. ఎందుకు? యేసయ్యకు వాళ్ళు కబురు పెట్టారు. వీరు వెళ్ళి యేసయ్య కూడా చెప్పారు, ఇలా లాజరు చనిపోయాడు అని. యేసయ్య అనుకుంటే అక్కడ ఉండగానే లాజర్ను బ్రతికించవచ్చు. కానీ యేసయ్య ఎందుకు అంత టైం తీసుకున్నాడు లాజర్ని మరలా తిరిగి లేపడానికి, సమాధిలోంచి లేపడానికి ఎందుకు అంత టైం తీసుకున్నాడంటే నిర్ణయ కాలం. ఇంకోటి ఏమంటే ఆ లాజరు ద్వారా దేవుడు గొప్ప మహిమ పొందుతాడు, అనేక ఆత్మలు రక్షించబడతాయి, అనేకులు దేవుని యొద్దకు వస్తారు, ఆయన నమ్ముతారు, ఆయన విశ్వసిస్తారు ఈ కార్యం కొరకు. అప్పుడు సరే లాజర్ చనిపోయాడు. మళ్ళీ తర్వాత కొద్ది రోజుల తర్వాత లాజర్ చనిపోయిన తర్వాత నాలుగో రోజు యేసయ్య వచ్చి ఆ రాయిని దొర్లించండి అంటాడు. ఆ రాయిని దొర్లించి వీరందరూ చెప్తారు, 4 రోజులు అయిపోయింది, శవం కుళ్ళిపోయి ఉంటుంది, వాసన వస్తూ ఉంటుంది, వద్దు అని చెప్పేసి అంటే, అప్పుడు ఆయన చెప్తారనమాట. ఏమని అంటే, నేను మీతో చెప్పాను కదా, మీరు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తారని చెప్పేసి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి చెప్తాడు. కొంచెం కోపంగా చెప్తాడు. సరే, ఆయన తర్వాత తండ్రికి స్తుతులు చెల్లించుకొని మహిమ చెల్లించి లాజరు బయట రా అంటాడు. లాజరు బయట వచ్చేస్తాడు. ఆ గుడ్డలతో అలాగే చుట్టుండగానే అలాగే వస్తాడనమాట. ఒక సమయం. కాబట్టి మీ జీవితంలో కూడా దేవుడు ఒక నిర్ణయ కాలాన్ని సిద్ధపరిచాడు. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు డెఫినెట్లీ మీ జీవితంలో కార్యం చేస్తారన్నమాట. కాబట్టి ఉదయకాల సమయంలో మీరు ఏ ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారో మీరు దేవుని దగ్గరకు వచ్చి, ప్రభా నా పరిస్థితులు ఇలా ఉన్నాయి, నాకు అనారోగ్యం ఉంది, నాకు పిల్లలు లేరు, నా అప్పులు ఉన్నాయి, నాకు ఇంట్లో ఇలా ఉంది అలా ఉంది, మీరు ఎన్ని ఉన్నా సరే ఆయనతో చెప్పుకోండి, ఆయనతో సహవాసం చేయండి, ఆయనతో మాట్లాడండి. డెఫినెట్లీ రాబో కాలం మందు నీకు డెఫినెట్లీ మేలు కలుగుతుంది. దేవుడు నీకు మేలు చేస్తాడు. నమ్మండి. నమ్మితేనే మీరు దేవుని మహిమ చూస్తారు, నమ్మితేనే మీరు స్వతంత్రించుకుంటారు. Praise the Lord. కాబట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుని జీవితంలో కార్యం చేయాలని ఆల్రెడీ సిద్ధపరిచేశాడు. ఖచ్చితంగా డెఫినెట్లీ చేస్తాడు. రాబో కాలం ముందు నీకు మేలు కలుగుతుంది. ఈరోజు నువ్వు లేనివాడవే, లేని దానివే కావచ్చు, కానీ రాబో కాలమందు నువ్వు 10 మందికి ఇచ్చేలా దేవుడు చేయబోతున్నాడు, 10 మందిని పోషించేలా దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు, దేవుని జీవితంలో డెఫినెట్లీ కార్యం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నేను ప్రభా ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నిజమే నాయన, నాకున్న ఈ పరిస్థితులను బట్టి, ఈ శ్రమలు, ఇబ్బందులు, అప్పులను బట్టి నాయన, పిల్లలు లేకపోవడాన్ని బట్టి, ఈ సమస్యలను బట్టి, ఈ బాధలను బట్టి, కన్నీటితో వేదనతో ఇంక నా జీవితం ఇంతే, నా బ్రతుకు మారదు, నా పరిస్థితులు మారదు, ఇంకా నా జీవితంలో నేనేమీ చేయలేను, ఎందుకు పనికిరాను, ఇలాంటి బ్రతుకు అవసరమా అని నేను నిర్ణయించుకునేసిన, ఇంకా అవసరం లేదు ఈ బ్రతుకు అనుకొని బాధపడుతున్నా. కానీ ప్రభా, మీరు ఈ వాక్యాన్ని నాకు ఎత్తి చూపించి, ఈ వాక్యం ద్వారా లేదు లేదు, నీ జీవితం నేను కార్యం చేయబోతున్నాను, దానికి ఒక నిర్ణయ కాలం ఉంది, ఆ కాలం వచ్చిన తర్వాత డెఫినెట్లీ నీ జీవితంలో నేను కార్యం చేస్తాను. రాబో కాలమందు నీకు మేలు కలిగిన నమ్మిక ఉన్నది కాబట్టి నువ్వు నమ్మకం ఉంచు, నేను మేలు చేయబోతున్నానని తండ్రి నాకు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు ప్రభా, వందనాలయ్యా అని ప్రభా. ఈ రీతిగా ఈ మాటలు విన్న తర్వాత ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో, మీ పాదాలు పట్టుకుంటున్నారో వారందరి జీవితాల్లో మీరు మేలు చేయండి అయ్యా. వారందరి జీవితాలు మీరు మార్చండి, వారి పరిస్థితులు మార్చండి, వారి జీవితాలు అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయమని ప్రార్థిస్తున్నానయ్యా. ఆశ్చర్యకార్యాలు చేసి దేవా మీరు మహిమ పొందుకోమని, దేవా మీరు చేసే కార్యాలను బట్టి నాయన ప్రభా ఇంకా అనేకులు నాయన ప్రభా ఆత్మలు రక్షించబడాలయ్యా. నాయన కృపనందించండి, దయచూపెట్టమని. వారి పరిస్థితులు వారి జీవితాలు ఏవైతే ఉన్నాయో, ఎలా అయితే ఉన్నాయో వాటన్నిటిని మీరు మార్చమని, అద్భుతాలు చేయమని, సహాయం చేయమని దేవా ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.